శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు ఫిబ్రవరి ఏడవ తేదీ శుక్రవారం రోజున ఈ కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అదేవిధంగా రేపటి రోజున ఏ విధమైన పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే వ్యాపారులకు వ్యాపారపరంగా మీకు ఉన్నటువంటి పని ఒత్తిడి అనేది తగ్గిపోబోతోంది. మీ వ్యాపారంలో మంచి అభివృద్ధి అనేది ఉండబోతోంది. మీ వ్యాపారంలో మంచి అభివృద్ధి అనేది కనిపిస్తోంది. అనుకున్న దానికంటే కూడా రేపటి రోజున మీరు లాభాలు అనేవి అధికంగా పొందుతారు. ఇక ఎవరో తెలియని వ్యక్తుల సలహాలు అనేవి రేపటి రోజున తీసుకోకూడదు. ఇక పెట్టుబడుల విషయంలో ఈ రాశి వ్యక్తులకు అనుకూలంగా కనిపిస్తోంది. మీరు కోరుకున్న వాటిని సాధించడంలో రేపటి రోజున మీ కుటుంబ సభ్యులు మీకైతే తోడవుతారు. వారి సహాయం మీకు చక్కటి లాభాలను, సంతోషాలను అందిస్తుంది. కుంభరాశి వ్యక్తులు మీరు ఎవరికైనా డబ్బులను అవసరం ఉండి వాళ్లకు ఇచ్చినట్లయితే ఆ డబ్బులు మీకు రేపటి రోజున వచ్చే సూచన కనిపిస్తోంది. ఇక కుంభరాశి వ్యక్తులు కుటుంబ సభ్యులతో కానీ జీవిత భాగస్వామితో కానీ రేపటి రోజున ఇదివరకు జరిగిన గొడవలకు పరిష్కారం దొరుకుతుంది. మీకు మీ కుటుంబ సభ్యులకు మధ్య ఉండే గొడవలు తొలగిపోతాయి. ప్రేమికుల మధ్య కూడా రేపటి రోజున ఎడబాటు తొలగిపోతుంది. ఇక నిరుద్యోగులకు ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వాళ్లకు ఉద్యోగ ప్రయత్నాలు ఫలించబోతూ ఉన్నాయి. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు కొత్త విషయాలు తెలుసుకుంటారు. ఇక ధార్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆలయాలను సందర్శిస్తారు. మానసికమైన ప్రశాంతత పొందుతారు. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులు సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్తూ ఉండాలి. కాలం మిశ్రమంగా కనిపిస్తోంది. చెడుని అస్సలు మీరైతే ఊహించుకోకూడదు. ఏ పని చేస్తూ ఉన్నా కూడా పాజిటివ్గా ఆలోచన చేయాలి. ఉద్యోగంలో పొరపాట్లు జరగకుండా మీరైతే రేపటి రోజున జాగ్రత్త పడండి. కుంభరాశి వ్యక్తులు చేస్తున్నటువంటి పనులలో ఒత్తిడికి గురి అవుతారు. అది తాత్కాలికమే అని గుర్తుంచుకోండి. రేపటి రోజున ఏ పనిలో అయినా కూడా సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకుంటూనే మీరైతే ముందుకు వెళ్తూ ఉండాలి. ఇక ఖర్చులు పెరగకుండా మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. రేపటి రోజున వ్యాపారంలో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. అదేవిధంగా లాభాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున కర్తవ్యాలను మీరైతే బాధ్యతాయుతంగా పూర్తి చేస్తారు. తద్వారా నలుగురి నుండి ప్రశంసలను అందుకుంటారు. రేపటి రోజున పూర్వపుణ్యం మిమ్మల్ని సదా కాపాడుతుంది.
కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున ఇంకా మరిన్ని శుభ ఫలితాలు మీరు పొందటం కోసం విష్ణు సహస్రనామాలు పఠించండి. అదేవిధంగా లక్ష్మీదేవి పూజ చేసుకుంటే అనుకూల శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.